హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారండి? ఈరోజు అయితే నేను చుక్కకూర శనగపప్పు కర్రీ చేస్తున్నా కర్రీ చేశానండి. ఇదైతే చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆకుకూరలు ఒంటికి మంచిది, కంటికి మంచి అని అంటారు కదా, అందుకని మా బావ ఎప్పుడు లేనిది ఆకుకూరలు అన్నీ తెచ్చి పడేస్తున్నారండి. ఏంటేంటో ఆకులన్నీని. ఇదైతే నేను ఎప్పుడు వంటలు ఫస్ట్ టైం వండాను, కానీ మనకి నచ్చినట్టు వండుకుంటే అదో సాటిస్ఫై కదా. అందుకని ముందుగా కడాయి తీసుకుని ఆయిల్ వేడైన తర్వాత పోపు సామాన్లన్నీ వేసుకోండి. తెలుసు కదండి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసేసుకుని వేగిన తర్వాత ఆనియన్స్ కూడా బాగా చిన్నగా తరిగేసుకుని ఆనియన్స్ కూడా వేసేసుకోండి. ఆనియన్స్ కూడా బాగా మగ్గిపోయి దగ్గర పడిపోయిన తర్వాత పచ్చిమిర్చి కూడా వేసేసుకుని ఒక వేపు వేపిన తర్వాత సన్నగా తరిగిన చుక్కకూర వేసుకోండి. ఇదైతే తొందరగా మగ్గిపోతుందండి. ఇట్టే మగ్గిపోయింది. వేసిన తర్వాత కానీ నీట్గా కడి కడిగి చిన్న చిన్నగా తరిగేసుకుని వేసేసుకుని వేపేసుకుందాం. అది కాసేపు వేగిన తర్వాత ఇంకా ఆయిల్ అలాగ వాటర్ అయితే వచ్చేస్తుంది. ఒకసారి మూత పెట్టి ఒకసారి తీసుకున్న తర్వాత కొంచెం వాటర్ ఇంకిపోయింది కదండి. తర్వాత శనగపప్పు, ఉడకబెట్టిన శనగపప్పు వేసేసుకున్నాం. అందులో ఇందులో ఏ మసాలాలు గట్రా ఏం వేయమండి. శనగపప్పు కూడా వేసుకున్న తర్వాత కర్రీకి సరిపడినంత కారం, ఉప్పు, పసుపు కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇది గోంగూర లాగే పుల్లగా ఉంటుందండి కర్రీ అయితే. టేస్ట్ అయితే ఎలా వస్తుంది ఏంటో అనుకున్నాం, కానీ చాలా బాగా వచ్చింది. ఎప్పుడు లేని మా అమ్ములు కూడా తిన్నది, తనకే నచ్చిందంటే ఇంకా అదిరినట్టే కర్రీ. ఇంకా మొత్తం ఉప్పు కారాలన్నీ కూడా కూరకు పట్టేలాగా మొత్తం కలిపేసుకోండి. చూసారు కదా, ఒకసారి కలిపేసుకున్న తర్వాత దాంతోనే ఒక చిన్న గిన్నెలు వాటర్ అయితే వేసేసుకుందాం. కర్రీకి సరిపడినంత వాటర్ అయితే వేసేసుకుని ఒకసారి కలిపేసుకున్న తర్వాత కూరని ఉడికించుకోవడమే. మూత పెట్టేసి మూత పెట్టేసుకుందాం. ఒకసారి తీసి చూద్దామండి. చూసారు కదా, కర్రీ అయితే దగ్గర పడిపోయింది. ఇంకా ఈ టెక్చర్తో ఉంటే సరిపోతుంది కర్రీ అయితే. చపాతీలోకి, రోటీలోకి నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.